విచిత్ర పుష్పం ఆఖరి భాగం. ఉత్తుంగుడు ముగ్గురు భటులు బండలపై నుంచి కిందికి దిగి మరికొందరు సైనికులతో కలిసి సముద్ర మార్గద్వారం దగ్గరికి చేరారు. కాగడాలు పట్టుకుని వాళ్ళు అక్కడ చాలాసేపు నిలబడ్డారు. కానీ సముద్రం నుంచి ఎవరూ రాలేదు. తూర్పు దిక్కున వేగుచుక్క పొడుస్తూ ఉన్నప్పుడు ఎవరో నీళ్ల నుంచి అతి కష్టం మీద బయటికి రావటం కనిపించింది. ఉత్తుంగుడు ఒక్క గెంతున వెళ్లి వాడికి చేయి అందించి నీళ్ల నుంచి పైకి లాగి ఆసరాగా నడుం చుట్టూ చేయి వేసి పట్టుకుని వచ్చి ఒకచోట కూర్చోబెట్టాడు. ఆ భటుడు బాగా అలసిపోయి స్పృహ కోల్పోయే స్థితిలో ఉన్నాడు. వాడి శరీరంలో వేడి పుట్టించడానికి పాదాలను అరిచేతులను రుద్దసాగాడు ఉత్తుంగుడు. కొంతసేపటికి భటుడు కళ్ళు తెరిచి, రాకాసి మృగం వచ్చిందా అని అడిగాడు బెదురు బెదురుగా చూస్తూ. ఉత్తుంగుడు తల అడ్డంగా ఊపడంతో, అవును, ఇక్కడికెలా వస్తుంది, సముద్రంలోనే మండిపోయింది కదా, దళనాయకుడు కూడా చచ్చాడు. రాకాసి మృగాన్ని తీరానికి చేర్చకపోతే మాకు చావు తప్పదని ఆ దుర్మార్గుడు బెదిరిస్తూ వచ్చాడు. ఆఖరికి వాడే చచ్చాడు. తాను రాజునైతే మాకు మంచి మంచి బహుమతులు పదవులు ఇస్తానని ఆశ చూపాడు. అయితే హఠాత్తుగా సముద్రం నుంచి రాకాసి మృగం రావడంతో హడలిపోయాం. దళనాయకుడు ఒక పూలకట్టను తీసి దాని ముందు విసిరాడు. కానీ ఆ రాకాసి మృగం బ్రహ్మాండమైన తన చేతులతో పడవలను పట్టుకోబోయింది. సరిగ్గా ఆ సమయంలో మండుతూ ఉన్న కాగడాలు దాని శరీరాన్ని తాకడంతో నీళ్లలోకి మునిగింది. కొంతసేపటికి అది మా పడవల కింది నుంచి లేచి పడవలను తలకిందులు చేసి పువ్వులను ఏరుకోసాగింది. కానీ తీరం నుంచి వచ్చిన కాగడాలు దాని తలను శరీరాన్ని మళ్లీ తాకడంతో భగ్గుమని మండుతూ నీళ్లలోకి మునిగిపోయింది. దిక్కుకొకరుగా పడిపోయిన మిగతా భటులేమయ్యారో తెలియదు. నేనిలా ఈదుకుంటూ తీరం చేరాను అన్నాడు. దళనాయకుడు పడవలో నుంచి నన్ను తోసేశాడు. ఆ తరువాత ఏం జరిగిందో నువ్వు రావడం వల్ల తెలిసింది అన్నాడు ఉత్తుంగుడు. నిన్ను నీళ్లలోకి తోసేసి దళనాయకుడు మా దగ్గరికి వచ్చి రాకాసి మృగాన్ని తనకు అనుకూలంగా మార్చుకుని తానే నాగపురికి రాజును కాగలనని మాతో చెప్పాడు. ఆ దురాశే అతని ప్రాణం తీసింది అన్నాడు భటుడు. సరే, మనం ఇప్పుడు సేనాధిపతి దగ్గరికి వెళ్ళి జరిగిన సంగతి చెప్పాలి అన్నాడు ఉత్తుంగుడు. అలాగే, నేను నీతో వస్తాను అంటూ లేచి నిలబడ్డాడు భటుడు.
అప్పుడే సూర్యోదయమవుతున్నది. వాళ్లకు సముద్ర జలాన్ని ఆనుకుని ఏదో మనిషి శవం కనిపించింది. వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూశారు. ముఖం ఒళ్ళు కాలిపోయిన వికారమైన మనిషి శవం అది. దానిని పరిశీలించి చూసిన ఉత్తుంగుడు, ఇది రాకాసి మృగం మృతదేహం కావచ్చు. ఇక్కడ ఇద్దరు భటులు కాపలా ఉండండి, నేను రాజధానికి వెళ్ళి ఈ సంగతి చెబుతాను అని అక్కడి నుంచి బయలుదేరాడు. అతడు రాజధానిలోని సేనాధిపతి ఇల్లు చేరేసరికి సేనాధిపతితో పాటు కాబూయి కూడా అక్కడే ఉన్నాడు. అతడు రాజధానిలోని సేనాధిపతి ఇల్లు చేరేసరికి సేనాధిపతితో పాటు కాబూయి కూడా అక్కడే ఉన్నాడు. అతన్ని చూడగానే భటులు ప్రాణాలతో గట్టు చేరారా? దళనాయకుడు ఏమయ్యాడు అని అడిగాడు సేనాధిపతి. దళనాయకుడు రాలేదు ప్రభు, అసలు ఏం జరిగిందో మీరే స్వయంగా వినండి అంటూ భటుణ్ణి చూపాడు ఉత్తుంగుడు. భటుడి ద్వారా జరిగిన దాన్ని విన్న సేనాధిపతి దళనాయకుడు నాగసింహుడు జలసమాధి అయి ఉంటాడనడంలో సందేహం లేదు. అయినా అతడి మరణవార్త రాజుగారికి ఆనందం కలిగిస్తుందని చెప్పలేము. ఎంతైనా అతడు రాజబంధువు కదా అని అక్కడ నుంచి రాజు దగ్గరికి బయలుదేరాడు. మిగతా వాళ్ళు ఆయన్ను అనుసరించారు. ఉత్తుంగుడు భటుడు చెప్పిన విషయాలను సేనాధిపతి రాజుకు తెలియజేశాడు. రాజు అంతా విని తల పైకెత్తి ఉత్తుంగుడితో, మాణిక్యపురితో పాటు మా రాజ్యాన్ని కూడా ఆపద నుంచి రక్షించిన నీ సాహసం మెచ్చదగినది. నీ ధైర్యం యువకులందరికీ ఆదర్శమవుతుంది. నీకు సమ్మతమైతే మా సైన్యంలో దళనాయకుడి పదవి ఇస్తాం, చేరతావా అని అన్నాడు. అంతలో సేనాధిపతి, చక్కటి ఆలోచన ప్రభు. ఉత్తుంగుడు సైన్యంలో చేరాడంటే ఇంతకాలం సైన్యంలో చేరడానికి విముఖులుగా ఉన్న కొండజాతి యువకులు కూడా చేరే అవకాశం ఉన్నది అన్నాడు ఉత్సాహంగా. ఉత్తుంగుడు దళనాయకుడయ్యాడంటే మాకందరికీ కూడా నాయకుడు కాగలడు అన్నాడు కాబూయి ఆనందంగా. ఉత్తుంగుడు కొంతసేపు మౌనంగా ఊరుకుని, మీరు నా పైన చూపుతున్న అభిమానానికి కృతజ్ఞుణ్ణి. అయితే నేను మాణిక్యపురి నుంచి ఎందుకు బయలుదేరి వచ్చానో మీకందరికీ తెలుసు. నా రాక కోసం నా వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. నేను త్వరగా అక్కడికి చేరడానికి అనుమతించండి. మీ అభిమానాన్ని కరుణను ఎన్నటికీ మర్చిపోను అని అన్నాడు వినయంగా. రాజు ఉత్తుంగుడి చేతులు పట్టుకుని, శభాష్, నీ మాతృదేశాభిమానం మెచ్చదగినది. నీ ఇష్టానుసారమే వెళ్ళు. అయితే ఈ రోజు కాదు, ఒక్కరోజు ఆగావంటే సకల మర్యాదలతో నిన్ను సాగనంపడానికి ఏర్పాటు చేస్తాను అన్నాడు రాజు. ఉత్తుంగుడు సరే అన్నట్టు తల ఊపాడు. కాబూయి తమరు అనుమతించారంటే ఉత్తుంగుణ్ణి నేను మా గూడానికి వెంటబెట్టుకుని వెళ్ళి మా వాళ్ళందరికీ చూసి చూపి వస్తాను అన్నాడు. అలాగే కాబూయి, రేపీ పాటికి మీరిద్దరూ ఇక్కడ ఉండాలి అన్నాడు రాజు. చిత్తం మహారాజా అని చెప్పి కాబూయి అక్కడ నుంచి ఉత్తుంగుణ్ణి వెంటబెట్టుకుని గూడానికి బయలుదేరాడు. వాళ్ల గూడెం చేరగానే వాళ్లను చూడడానికి కాచుకుని ఉన్న స్త్రీ పురుషులు సంతోషంతో చప్పట్లు చరుస్తూ నాట్యం చేశారు. కాబూయి ఉత్తుంగుడి ప్రయాణం గురించి వాళ్లకు చెప్పి అతన్ని ఇంటికి తీసుకువెళ్ళాడు. కాబూయి భార్య ఇద్దరికీ విందు భోజనం ఏర్పాటు చేసింది. ఉత్తుంగుడు ఆ రాత్రి అక్కడే పడుకుని బాగా నిద్రపోయాడు. మరునాడు తెల్లవారి లేచినప్పుడు అతనికి వాకిట్లో చిత్ర అప్పుడే నాటిన మొక్కకు నీళ్లు పోస్తూ కనిపించింది. ఆ మొక్క తాను ఇచ్చినదే అని గ్రహించి ఉత్తుంగుడు చిన్నగా నవ్వుతూ ఆమెను సమీపించాడు. చిత్ర తల పైకెత్తి, నువ్వు మాణిక్యపురికి వెళ్ళక తప్పదన్నమాట అన్నది. అవును, నా కోసం అక్కడ మా వాళ్ళు కాచుకుని ఉంటారు అన్నాడు ఉత్తుంగుడు, తన మాటలు ఆమెకు ఎంతవరకు అర్థమవుతాయో అన్న అనుమానంతో. ఇక్కడికి తిరిగి వచ్చి మా సైన్యంలో దళనాయకుడివి కావచ్చు కదా అని అడిగింది చిత్ర. ఉత్తుంగుడికి దళనాయకుడు అన్న మాట అర్థమైంది. ఆమె ప్రశ్న ఏమై ఉంటుందో ఊహించి తల అడ్డంగా ఊపాడు. చిత్ర కళ్ళనీళ్లు తుడుచుకుంటూ ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. ఆ తరువాత ఉత్తుంగుడు అందరికీ చేయెత్తి వీడ్కోలు చెప్పి కాబూయి వెంట రాజధానికి బయలుదేరాడు. రాజభవనం దగ్గర రాజు ఉత్తుంగుడి రాక కోసం తన పరివారంతో ఎదురుచూస్తున్నాడు. ఉత్తుంగుడు, కాబూయి రాజుకు నమస్కరించారు. రాజు వాళ్లను సాదరంగా ఆహ్వానించి కూర్చోమని ఆసనాలను చూపాడు. వాళ్ళు కూర్చున్న తరువాత సేనాధిపతి దుర్జయుడు లేచి నిలబడి ఉత్తుంగుణ్ణి సభాసదులకు పరిచయం చేశాడు. సభికులందరూ ఉత్తుంగుణ్ణి ఆశ్చర్యంగా చూడసాగారు. ఉత్తుంగుడు వినయంగా లేచి నిలబడి సభకు గౌరవంగా నమస్కరించాడు. సభికుల కరతాళధ్వనులతో సభా ప్రాంగణం మారుమోగింది. ఆ తరువాత రాజు లేచి ఉత్తుంగుణ్ణి సమీపించి, ఉత్తుంగా, నీ సాహసం, మాతృదేశభక్తి బహుధా ప్రశంసనీయం. నిన్ను మనసారా అభినందిస్తున్నాను అంటూ తన కంఠహారాన్ని తీసి అతని మెడలో వేసి ప్రేమతో కౌగిలించుకున్నాడు. ఉత్తుంగుడు రాజుకు రాణికి నమస్కరించి యువరాణి మల్లిక దగ్గరికి వెళ్ళగానే ఆమె రాకాసి మృగం నుంచి మా రాజ్యాన్ని కాపాడినందుకు ధన్యవాదాలు అన్నది. ఉత్తుంగుడు చేతులెత్తి నమస్కరించి సేనాధిపతి దగ్గరికి వచ్చాడు. రాకాసి మృగం మృతదేహాన్ని సముద్ర తీరంలోనే నిన్న భూస్థాపితం చేయించాం. నీకు తోడుగా 2 పడవల్లో మా సైనికులు మాణిక్యపురి వరకు వస్తారు. వాళ్ళు అప్పుడే సముద్ర తీరం చేరారు. అక్కడ నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
కాబూయి సముద్ర తీరం వరకు వచ్చి సాగనంపాడు. నువ్వు ఇప్పుడే బయలుదేరవచ్చు. మీ రాజుగారికి మా శుభాకాంక్షలు తెలియజెయ్యి అన్నాడు సేనాధిపతి. ఉత్తుంగుడు మరొకసారి సభికులందరికీ నమస్కరించి కాబూయి వెంట నడిచాడు. సభికులందరూ గౌరవంగా లేచి నిలబడ్డారు. కాబూయి ఆప్యాయంగా ఉత్తుంగుడి చేయి పట్టుకుని సముద్ర తీరం కేసి బయలుదేరాడు. వాళ్ళు సముద్రం తీరం చేరేసరికి అక్కడ ఉత్తుంగుడి పడవ పూలతో అందంగా అలంకరించబడి ఉన్నది. పడవ నిండా ఏవేవో కానుకలు, పళ్ళు ఉన్నాయి. కాబూయి కూతురు చిత్ర స్నేహితురాళ్లతో ఎదురు వచ్చి చేతిలోని శతాబ్దికా పుష్పాలను చూపుతూ, సముద్రపు అలలు గట్టుకు చేర్చిన ఈ పుష్పాలను అక్కడే సేకరించాము అన్నది నవ్వుతూ. అలాగా, వాటిలో కొన్నింటిని నా కానుకగా యువరాణి మల్లికకు ఇవ్వండి అంటూ ఉత్తుంగుడు నవ్వుతూ పడవకేసి నడిచాడు. కాబూయి అతన్ని కౌగిలించుకుని పడవలోకి ఎక్కించాడు. అతడు కూర్చోగానే ఇద్దరు భటులు పడవను నీళ్లలోకి తోశారు. అది ముందుకు వెళ్ళగానే రెండు పడవల్లో కొందరు భటులు దాని వెంట బయలుదేరారు. సాయంకాలానికి మూడు పడవలు మాణిక్యపురి రాజ్య తీరాన్ని సమీపించాయి. వాటిని గమనించిన కాపలా భటులు ఆ సంగతి సేనాధిపతి గంభీరవర్మకు తెలియజేశారు. ఆ వార్తను కొందరు భటుల ద్వారా రాజుకు పంపి సేనాధిపతి హుటాహుటిగా సముద్ర తీరం చేరాడు. ఆయన వచ్చేసరికి ఉత్తుంగుడు పడవ నుంచి దిగి ఎదురు వస్తూ రాకాసి మృగం మరణించింది అన్నాడు. నువ్వే దానిని హతమార్చావా అని అడిగాడు సేనాధిపతి నమ్మలేనట్టు. లేదు, ఆ సంగతి తర్వాత వివరంగా చెబుతాను. మీరందరూ క్షేమమే కదా? రాజు, యువరాణి, మా చెల్లెలు క్షేమంగా ఉన్నారా అని అడిగాడు ఉత్తుంగుడు. అందరూ క్షేమంగా ఉన్నారు అంటూ సేనాధిపతి మాణిక్యపురికేసి బయలుదేరాడు. ఆయన వెంట వెళుతూ రాకాసి మృగం ఎలా మరణించింది వివరంగా చెప్పాడు ఉత్తుంగుడు. మాణిక్యపురి రాజభవనం ముందు రాజు ప్రతాపవర్మ, యువరాణి ప్రియంవద, ఉత్తుంగుడి చెల్లెలు రజని ఉత్తుంగుడికి ఎదురు వచ్చారు. లైరంబీమాత నిన్ను రక్షించుగాక అంటూ రాజు ఉత్తుంగుడి చేయి అందుకుని భవనం లోపలికి నడిపించాడు. రాకాసి మృగం పీడ ఎలా విరగడైందో నీ నుంచి స్వయంగా వినాలని ఉన్నది అన్నది యువరాణి ఉత్తుంగుడి వెనక నడుస్తూ. శంభుణ్ణి రమ్మని కబురు చేశాను, అతడు త్వరలో రాగలడు అంటూ రాజు ఉత్తుంగుడు కూర్చోవడానికి ఆసనం చూపి తను కూర్చున్నాడు. మరునాడు రాజగురువు గౌరీనాథుడు వచ్చి ఉత్తుంగుడు చెప్పినదంతా విని రాకాస మృగం మరణంతో శతాబ్దిక పుష్పాలకు కలిగిన శాపం కూడా తొలగిపోయిందనడంలో సందేహం లేదు. ఇకపై ఆ పువ్వులు ఏటా పూయగలవు అన్నాడు. ఇప్పుడు ఈ పూల మొక్కలను మన ఉద్యానవనంలో పెంచవచ్చు కదా గురువర్య అన్నది యువరాణి ఉత్సాహంగా. నిక్షేపంగా అన్నాడు గౌరీనాథుడు మందహాసం చేస్తూ. అలాగే చెయ్యి తల్లి. మరొక్క మాట, విచిత్ర పుష్పాలకు మించిన మరొక విలువైన బహుమతిని నీకు ఇవ్వాలనుకుంటున్నాను, తీసుకుంటావా అన్నాడు రాజు. ఏమిటి అన్నట్టు చూసింది ప్రియంవద ఆశ్చర్యంగా. నీకు ఉత్తుంగుడికి వివాహం చేయాలనుకుంటున్నాను. ప్రజల రక్షణ కోసం ప్రాణాలకు తెగించి పోరాడిన ఉత్తుంగుడు నీ పాణిగ్రహణం చేయటానికి తగినవాడని భావిస్తున్నాను. నీకు సమ్మతమే కదా అన్నాడు రాజు. ప్రియంవద సిగ్గుతో తల వంచుకుని రజనీ చేయిని పట్టుకున్నది. రజని ఆనందంగా నవ్వుతూ ఆమె చేతిని తీసి మందహాసం చేస్తున్న అన్నయ్య ఉత్తుంగుడి చేతిలో పెట్టింది. కథ సమాప్తం.